నెక్స్ట్ అన్న ప్రీమియం షర్ట్స్ అన్న, బ్రాండింగ్ చూసుకోవచ్చు,
వావ్, చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చూడొచ్చు ఒకసారి ఫ్యాబ్రిక్. సో దానికి స్పెషాలిటీ అండి, ఫ్యాబ్రిక్లో చాలా చాలా మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మెయింటైన్ చేస్తుంటారు బ్రాండ్స్ కూడా. సో వీళ్ళ దగ్గర దొరికే కలెక్షన్ ఎక్కడ దొరకవు హైదరాబాద్లో.
ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. ఓకే అన్న, నెక్స్ట్ అయితే కార్గోస్.
కార్గోస్ అని ఇవన్నీ
ఇవి మొత్తం కార్గోసే అన్న, ఇవి మొత్తం కార్గో సెక్షనే,
చాలా ఉన్నాయండి కలెక్షన్ చూడొచ్చు ఒకసారి మీరు.
ఫుల్ కలెక్షన్ ఉంటుంది అన్న. నెక్స్ట్ స్వెట్ షర్ట్స్ అన్న, sweat shirts words మొత్తం వింటర్ కలెక్షన్.
okay, winter collection అన్ని. సో చూసుకోవచ్చు అండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో వింటర్లో కూడా. సో
కిడ్స్లో మన దగ్గర ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి అన్న, మొత్తం బ్రాండింగ్తో వస్తాయి.
ఇవి కూడా బ్రాండింగ్తో వచ్చేస్తాయి, ప్రీమియం బ్రాండ్స్తో వచ్చేస్తాయి అండి చూడొచ్చు.
స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది అన్న యూఎస్ పోలో అయితే.
ఆర్టికల్స్ అయితే అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. సో కిడ్స్ కూడా మంచిగా ఉంటుందండి.
ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తాం అన్న.
వావ్, చాలా బాగున్నాయి, స్మెల్ కూడా చాలా చాలా బాగున్నాయి. విజిట్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అండి ప్రతి ఒక్కటి కూడా. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి దొరికేస్తాయండి విజిట్ చేస్తే మీకు. Hey guys, welcome back to our channel crazy Mova. So ఈ రోజు వచ్చేసి మనం what ఎన్ఎక్స్లో ఉన్నామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి చాలా చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చేసినాయండి. సో అది ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి, sweat shirts, jeans, cargos. So చాలా అంటే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ స్మాల్ టు 5XL వరకు సైజ్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో డెఫినెట్లీ రికమెండ్ చేస్తాను ఈ స్టోర్ని అయితే. చాలా పెద్ద స్టోర్, చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయండి. సో మీరు కూడా చూడొచ్చు. సో ఈ లొకేషన్ వచ్చి దిల్సుఖ్నగర్లో ఉంటుంది. సో బ్రదర్ వారు నన్ను కనుక్కుందాం ఎక్కడ ఉందో లొకేషన్ ఇవని చెప్పేసి. హాయ్ బ్రో, నమస్తే, ఎలా ఉన్నారు బ్రో?
అన్న హాయ్ అన్న, మంచిగా ఉన్నామన్న.
సూపర్. సో మా స్టోర్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి అండ్ లొకేషన్ ఎక్కడ ఉందో ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి.
ఓకే అన్న, మన స్టోర్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక second left Shri Gayatri college కింద ఉంటుంది అన్న.
Okay, what NX name?
మన What NX అన్న. మన స్టోర్లో cargos, cargo shorts, jeans, shirts, half shirts, print shirts, floral మొత్తం ప్రీమియం ఉంటాయి అన్న.
Yes,
Kids wear B recently start చేసినాం, కిడ్స్ వేర్ కూడా ఉంది, యాక్సెసరీస్ కూడా ఉంది, ఉమెన్స్ హ్యాండ్ బ్యాగ్స్, Crocs, flip flops కూడా ఉన్నాయి.
కిడ్స్ వేర్లో కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి కదా. yes, so చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. సో లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి కలెక్షన్ చూపిస్తాం. సో వీడియో అయితే వెరీ లాంగ్ అయితే ఉండదు, కొన్ని మాత్రం న్యూ ఆర్టికల్స్ ఏమొచ్చినాయి అండ్ ఒక 5% మాత్రమే చూపిస్తారు. లాస్ట్ వరకు చూడండి. చూద్దాం ఒకసారి ఏమున్నాయి.
ఓకే అన్న, ఓకే అన్న, ఇదంతా మొత్తం కిడ్స్ సెక్షన్.
ఎంత కిడ్స్కా?
ఇదంతా కిడ్స్ అన్న.
ఓకే,
మొన్నటి వరకు ఇట్లా డబ్బులలో పెట్టినది ఉండే, ఇప్పుడు మొత్తం రీసెంట్లీ సెట్ చేసేసినాం. కిడ్స్లో మన దగ్గర ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి అన్న, మొత్తం బ్రాండింగ్తో వస్తాయి.
ఇవి కూడా బ్రాండింగ్తో వచ్చేస్తాయి, ప్రీమియం బ్రాండ్స్తో వచ్చేస్తాయండి చూడొచ్చు.
స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది అన్న, యూఎస్ పోలో అయితే స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది. దీంట్లో మనకి సైజ్ వచ్చేసి 2 నుంచి వెళ్ళి 14 ఇయర్స్ వరకు ఉన్నాయి
2 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ వరకు కిడ్స్లో అవైలబుల్గా ఉంటాయి.
కిడ్స్లో అవైలబుల్ ఉన్నాయి. అన్ని వేరే వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి దీంట్లో కూడా, మొత్తం ప్రీమియం బ్రాండ్స్ ఉన్నాయి అన్న టోటల్లీ.
సూపర్. అవునా,
సేమ్ మెన్స్కి ఎట్లా వస్తుందో కిడ్స్కి కూడా అట్లానే వస్తుంది.
చూడొచ్చండి, చాలా బాగున్నాయి. ఓకే,
ఇది చూడండి, బ్రాండ్ చూసుకోండి. ఇది
ఎస్, ఇలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో కూడా ఉంటాయండి. అంటే ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి ఇవన్నీ?
ఇవన్నీ మనకి స్టార్టింగ్ వచ్చేసి 699 నుంచి షర్ట్ స్టార్టింగ్ ఉంది కిడ్స్లో.
699 ఉంటాయి కిడ్స్లో కూడా. ఓకే,
అన్నీ వేరు వేరు ప్రైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ different ఫ్యాబ్రిక్స్.
ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయండి చూడొచ్చు.
ఇది చూడండి, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. టీ షర్ట్స్ కూడా ఉంటాయి అన్న దీంట్లోనే.
ఓకే,
ఇగో
నైస్. షర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి చూడొచ్చు. కిడ్స్లో ఇవన్నీ 2 ఇయర్స్ టు 14 ఇయర్స్ వరకు ఉంటాయి అన్న?
ప్రీమియం ఉంటాయి మొత్తం. 2 to 14.
ఎస్, చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. కిడ్స్లో చాలా ఉన్నాయి. ఓన్లీ మనకి బాయ్స్కే ఉంటాయా, గర్ల్స్ కూడా ఉంటాయా?
ఓన్లీ బాయ్స్ అన్న.
Only for boys.
T shirt చూడొచ్చు, విత్ బ్రాండింగ్ ఉంటుంది దానికి కూడా.
Nice nice. So round neck T shirts అవన్నీ చూడొచ్చు ఒకసారి మీరు.
2 ఇయర్స్ నుంచి ఉన్నాయి అన్న.
ఇవి కూడానా? ఓకే.
ఇది మార్నింగే వచ్చినాయి ఇవి స్టాక్ అన్న. రౌండ్ నెక్
సో ఇలా ప్యాకింగ్తో ఉంటాయి ఇవన్నీ.
ప్యాకింగ్తో ఉంటుంది.
ఓకే.
బ్రాండ్ కూడా చెక్ చేసుకోండి.
టీ షర్ట్స్ ఎలా ఉన్నాయన్నా కాస్ట్ వైజ్ కిడ్స్వి?
599 నుంచి ఉన్నాయన్న. 599, 499, 399 కూడా ఉన్నాయి.
ఇవి కూడా 399.
399 కూడా ఉన్నాయి.
ఓకే.
కాలర్లో కూడా ఉన్నాయి అన్న పోలో టీ షర్ట్స్.
సో అన్ని 2 years to 14 years వరకు కిడ్స్ అవైలబుల్గా ఉంటాయండి.
కిడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
So round neck, collar shirts and footwear కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తారు, లాస్ట్ వరకు చూడండి. సో డెనిమ్లో వచ్చేసింది ఇది.
ఇట్లా జీన్స్ షర్ట్స్ కూడా ఉన్నాయి. ఇట్లా జాగర్ కూడా ఉన్నాయి అన్న.
ఓకే, ప్యాంట్సా?
ప్యాంట్స్ ఇవి చూడొచ్చు.
నైస్ నైస్, చాలా బాగున్నాయండి చూడొచ్చు.
12 months, 18 months.
12 to 18 months వాళ్ళకి వస్తుంది ఇది.
అట్లా జీన్స్లో కూడా ఉన్నాయి, కార్గోస్ కూడా ఉన్నాయి అన్న. ఇవి ఇట్లా
ఎస్, కిడ్స్లో కూడా కార్గోస్లో ఉన్నాయండి, విత్ బ్రాండింగ్తో వచ్చేసినాయి.
ఇట్లా చూడొచ్చు అన్న. ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కాలర్లో, అన్నీ వేరే వేరే బ్రాండ్స్ ఉన్నాయి.
కాలరా? కాలర్ నెక్లో. ఎస్, కిడ్స్లో కూడా బ్రాండెడ్లో కావాలంటే విజిట్ చేయొచ్చండి. ఇలా బ్రాండ్ క్వాలిటీస్ చాలా బాగుంటాయి.
ఇదిగోనా
సూపర్. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చండి షర్ట్స్ అయితే. సో బ్రాండ్ అయితే అందరికీ తెలుసు, చాలా ఫేమస్ అనమాట. వీటిలో కూడా అవైలబుల్గా ఉన్నాయి కిడ్స్లో. చైనీస్ కాలర్లో వచ్చింది ఇది.
ఇవి చైనీస్ కాలర్ కూడా ఉంది. కిడ్స్లో కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి అన్న. స్కాట్ సెట్, స్వెట్ షర్ట్స్.
చూపియనా స్వెట్ షర్ట్స్ ఇవన్నీ?
ఇదిగోనా ఇది స్వెట్ షర్ట్స్ అన్న.
ఓకే.
ఇది వచ్చేసి co-ord set,
Top and bottom ఉంటుందా?
top and bottom, top ఇది బాటమ్,
ఓకే.
అన్ని బ్రాండింగ్తోనే వస్తాయి అన్న మొత్తం. నెక్స్ట్ కిడ్స్ది క్రాక్స్ అన్న.
ఓకే. సో ఫుట్వేర్లో కూడా ఉన్నాయండి, చాలా చూడొచ్చు.
దీనిలో చాలా కలెక్షన్ ఉంది. దీంట్లో కూడా
ఎస్.
అడుగుతారు కదా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో కావాలని. ఇది ఇట్లా వస్తుంది.
సో ఇవే సైజు ఉన్నాయి బ్రో?
దీంట్లో కూడా సేమ్ 1.5 ఇయర్ నుంచి ఉన్నాయి. దీంట్లో అయితే 1.5 ఇయర్స్ 14 ఇయర్స్ వరకు ఉన్నాయి.
1.5 ఇయర్ నుంచి మనకి 14 ఇయర్స్ వరకు సెట్ అయ్యే వస్తాయా?
ఇది మొత్తం కిడ్స్ సెక్షన్ అన్న.
ఓకే, మొత్తం. ఎస్, సో మనకి చాలా కలెక్షన్ కిడ్స్లో కూడా చూడొచ్చు.
ఇంకోటి ఇది కూడా చూడొచ్చు,
So round neck T shirts ఇలా ఉంటాయి ప్యాకింగ్ తోటి.
టోటల్లీ ప్రీమియం ఉంటుంది. ఇది క్లాత్ చూడండి ఒకసారి,
చాలా బాగుంది, చాలా హై క్వాలిటీ ఉంటుందండి.
స్మూత్గా ఉంటుంది. క్వాలిటీ కూడా హై ఉంది. మన దగ్గర రేట్ కూడా తక్కువ ఉంది అన్న చాలా. ఓన్లీ 399 మాత్రమే.
399 ఇవన్నీ.
ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది.
సూపర్.
క్రాక్స్ అన్న డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి దీంట్లో మన దగ్గర. ఇవి కాకుండా ఇవి మొత్తం అవే అన్న కిడ్స్.
చాలా ఆర్టికల్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి మీరు.
ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి,
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి.
ఇవి చిన్నది.
ఇవన్నీ ఎలా ఉన్నాయి బ్రో కాస్ట్ వైజ్?
ఇవి ఓన్లీ 699,
సో ఏది తీసుకున్నా 699?
ఓన్లీ 699 అన్న.
అంటే ఎనీ సైజా? ఇంకా ఎనీ సైజ్ ఈ క్రాక్స్లో తీసుకుంటే జస్ట్ 699 అండి.
ఎనీ సైజ్.
చూడొచ్చు ఒకసారి, చాలా బాగున్నాయి ఆర్టికల్స్ అయితే. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. సో కిడ్స్ కూడా మంచిగా ఉంటుందండి.
ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తామన్న,
ఎస్
ఆన్లైన్ కూడా డెలివరీ చేస్తామన్న మనం.
ఎస్, వీళ్ళ ఆల్ ఓవర్ ఇండియాతో పాటు వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ ఆల్ ఓవర్ ఇండియా అయితే ఈజీగా డెలివరీ చేసేస్తారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ అవుతున్నాయి. ఎక్కడ నుంచి అయినా సరే కాల్ చేయొచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కదా అన్న?
అవునన్న. ఇగో
వీడియో కాల్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి కాల్ చేసి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి కిడ్స్లో కూడా.
నెక్స్ట్ బెడ్స్ అన్న.
బెల్ట్స్లోనా?
అన్న దీంట్లో కూడా అన్ని వేరే వేరే వేరియేషన్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మెన్స్
వెరైటీ చూసుకోవచ్చండి. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండింగ్తో వచ్చేస్తాయి ఇవి కూడా. లెదర్ ఉంటాయి అని ఇవన్నీ?
అన్న ఫోమ్ లెదర్స్ ఉంటాయి.
ఓకే, చూసుకోవచ్చండి. ఇవి ఎలా ఉన్నాయి బ్రో కాస్ట్ వైజ్ బెల్ట్స్ మన దగ్గర?
599 స్టార్టింగ్ ఉంటాయి అన్న.
ఓకే, 599 నుంచి ఉంటాయి.
599 నుంచి 899 అట్లా ఉన్నాయి. ఇట్లా పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి.
పర్ఫ్యూమ్సా? వావ్, చాలా బాగుందండి పర్ఫ్యూమ్ అయితే.
ఇక ఈ మిద్ది కూడా ఎట్లా పిలుచుకోవచ్చు.
నైస్ అన్న.
స్మెల్ చూసుకో అన్న, ఒకసారి చెక్ చేసుకో.
సో డియోసా ఇవన్నీ?
అవునన్న, ఎట్లా వస్తుంది స్మెల్?
చాలా బాగుందన్న. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయండి దీంట్లో కూడా, పర్ఫ్యూమ్స్లలో కూడా.
దీంట్లో కూడా ఇవన్నీ అవే అన్న మొత్తం.
వావ్, చాలా బాగున్నాయి. స్మెల్ కూడా చాలా చాలా బాగున్నాయి. విజిట్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అండి ప్రతి ఒక్కటి కూడా. సో క్వాలిటీ వైజ్ అయితే కాంప్రమైజ్ ఉండదు. చాలా మంచి ఆర్టికల్స్ మెయింటైన్ చేస్తుంటారు. క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తుంటారు. సో గోగుల్స్ కూడా ఉన్నాయన్నమాట.
షేడ్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా ఇలా బాక్స్ అని వస్తాయి ఇవన్నీ.
కొన్ని బాక్స్ ఉన్నాయి, కొన్ని బాక్స్ లేవన్న.
సో ఇలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి మీరు. ఆల్సో మనకి ఇక్కడ ఫ్లిప్ ఫ్లాప్స్ కానీ చెప్పులు కానీ ఇవన్నీ ఉన్నాయండి. స్లిప్పర్స్ కానీ
అన్నిట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్న.
క్రాక్స్లో స్లిప్పర్స్ అని.
ఇది కూడా ఎక్కువ ట్రెండింగ్ మోడల్ ఇది.
ఓకే, నైస్ అన్న.
Next flip flops.
Flip flops కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి. డెఫినెట్లీ ట్రై చేయండి విజిట్ చేయడానికి, మంచి మంచి ఆర్టికల్స్ ఉంటాయి కాబట్టి. నైస్. ఆల్సో ఇక్కడ కూడా ఉన్నాయండి, చూడొచ్చు.
నెక్స్ట్ ఇవి కూడా ఉన్నాయన్న. నెక్స్ట్ షూస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్, సో బాల్మైంది చాలా ట్రెండింగ్ ఆర్టికల్స్ అండి. మనం సెలబ్రిటీస్ వియర్ చేస్తారు కదా, సో దాంట్లో మనకి ప్రీమియంలో వస్తాయి. కాకపోతే సేమ్ టు సేమ్ ఉంటాయి అనమాట. క్వాలిటీ కూడా వెయిట్ కూడా చాలా హెవీగా ఉందండి ఇది. Nice nice. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయా?
అన్న 3 కలర్స్ ఉన్నాయన్న. ఇవి ఇట్లా కూడా ఉన్నాయి షూస్.
ఓకే, సో ఇవన్నీ మనం ఆన్లైన్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. సో 80,000, 70,000, 50,000, 1 lakh ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట ఇవన్నీ. బట్ ఇక్కడ తక్కువ కాస్ట్లో ఉంటాయి, మీకు కాంటాక్ట్ చేయొచ్చు మీరు విజిట్ చేసి
నెక్స్ట్ ఇట్లా ఉమెన్స్ బ్యాగ్ కూడా ఉన్నాయన్న.
చెక్ చేసుకోవచ్చు మీరు.
యాక్సెసరీస్
ఓకే, ఓన్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి ఉమెన్ బ్యాగ్స్ మన దగ్గర?
4,000 నుంచి ఉన్నాయన్న.
ఇవన్నా?
4,000, 3,500 అట్లా ఉన్నాయి. అన్నీ అలాగ అలాగ ఉన్నాయి. 3,000 కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే,
ఇక బ్రాండ్ బట్టి క్వాలిటీ బట్టి ఉన్నాయన్న. ఇవి మొత్తం అదే.
ఇవన్నీ బ్యాగ్స్ ఏమన్నా?
అవన్నీ బ్యాగ్స్ అన్న. ఇవి ఈ బ్రాండ్ చూడండి,
సో లేడీస్లో చాలా బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఎస్, నైస్ నైస్ అన్న, చాలా బాగున్నాయండి.
ఎల్వి.
చూడొచ్చు ఒకసారి బ్యాగ్స్.
ఎస్,
పెద్దవి కూడా ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి అన్న.
డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి దొరికేస్తాయండి విజిట్ చేస్తే మీకు. సో అలా ఉంటుందన్నమాట ఇక్కడ కలెక్షన్ అయితే. హెవీ అంటే హెవీ కలెక్షన్ ఉంటాయి. సో ఇది కూడా చూసుకోవచ్చు, చాలా ట్రెండింగ్ ఆర్టికల్ ఇది. Yes, super.
Laptop bag కూడా ఉందన్న.
అవునా? సో బ్రాండ్స్లో ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. సూపర్ అన్న.
ఇంకో అన్న నెక్స్ట్ ఇట్లా కూడా ఉంది.
ఈ బ్యాగ్స్ కూడా ఉన్నాయా అన్న?
చిన్న ఉంది ఇది, చిన్న దాంట్లో జిప్స్ కూడా ఉంటాయి.
చాలా బాగున్నాయండి ఆర్టికల్స్ అయితే చూడొచ్చు బ్యాగ్స్లో అయితే.
ఇగో
సూపర్.
Single compartment. Next అన్న ప్రీమియం షర్ట్స్ అన్న, బ్రాండింగ్ చూసుకోవచ్చు,
వావ్, చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చూడొచ్చు ఒకసారి ఫ్యాబ్రిక్. సో దానికి స్పెషాలిటీ అండి ఫ్యాబ్రిక్లో చాలా చాలా మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మెయింటైన్ చేస్తుంటారు బ్రాండ్స్ కూడా. సో వీళ్ళ దగ్గర దొరికే కలెక్షన్ ఎక్కడ దొరకవు హైదరాబాద్లో.
ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది.
చాలా క్వాలిటీ వైజ్ చాలా డిఫరెంట్ ఉంటుందండి.
దీంట్లోనే 2-3 బ్రాండ్స్ ఉన్నాయన్న అదే క్వాలిటీలో.
ఓకే, వావ్,
ఇగో
చూడొచ్చు ఒకసారి ఆర్టికల్స్ అయితే చాలా బాగున్నాయి.
స్మాల్ టు XXL వరకు ఉన్నాయి దీంట్లో.
Small to XXL, 5XL.
Small to 5XL, sorry 4 to 5XL వరకు ఉన్నాయి స్మాల్లో.
Super.
ఈ దీంట్లో అయితే
Okay, nice nice. So ఇవన్నీ షర్ట్స్ అండి. ఓన్లీ కింద ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి, చూడొచ్చు ఒకసారి.
మొత్తం షర్ట్సే. బ్రాండింగ్ చూసుకోండి దీన్ని ఒకసారి.
ఎస్, చాలా కలెక్షన్, ప్రతి బాక్స్లో కలెక్షనే ఉంటాయి చూడొచ్చు.
ఇట్లా కాకుండా ఇట్లా ఉన్నాయన్న.
అన్లిమిటెడ్ అంటే అన్లిమిటెడ్ కలెక్షన్ దొరుకుతాయి మీరు విజిట్ చేస్తే.
ఇది మొత్తం అదే అన్న.
చాలా ఉన్నాయి కలెక్షన్, చూసుకోవచ్చు ఒకసారి. ఇవన్నీ షర్ట్స్లోనే
ఇగో హుడీస్ కూడా ఉన్నాయి.
హెవీగా ఉన్నాయి హుడీస్ కూడా.
ఇవి కూడా ఉన్నాయన్న.
ఎస్, ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి బ్రో హుడీస్ మన దగ్గర?
మన దగ్గర 1099 నుంచి స్టార్ట్.
స్టార్ట్ అయిపోతాయా? ఓకే, హెవీ హుడీస్ మెయింటైన్ చేస్తుంటారండి, విజిట్ చేయొచ్చు మీరు, చూసుకోవచ్చు.
ఇది కూడా అన్న డిఫరెంట్ ప్యాటర్న్,
సో ఎలాంటి కండిషన్లో అయినా మనకి యూస్ఫుల్ అయ్యేలాగా ఉంటాయి అన్నమాట ఇలాంటి హెవీ జాకెట్స్ వచ్చేసి. చూడొచ్చు ఒకసారి. సూపర్.
వింటర్ కదా, వింటర్ స్పెషల్ ఇది. నెక్స్ట్ అన్న ఇగో ఈ బ్రాండ్ అయితే తెలుసు కదా, ఇవైతే చాలా డిమాండెడ్ షర్ట్స్.
అవును, ఓకే,
దీని స్పెషాలిటీ అన్న హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది, లవ్ సింబల్ వస్తుంది, ఇక్కడ I love you అని వస్తుంది అన్న.
లవ్ సింబల్ వస్తుందా? అవునా? ఓకే.
దీంట్లో అయితే మనకి వచ్చేసి అవును మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ డిమాండ్, కస్టమర్ డిమాండ్ అన్నది.
సో ముందు కూడా ఉండే కదా మన దగ్గర ఇవి? ఓకే, మళ్ళీ వచ్చినాయా? వావ్, ఇవన్నీ కలర్స్ అన్న?
ఇవన్నీ కలర్స్ దీంట్లో ఒక 7 to 8 colours ఉన్నాయి.
వావ్, చాలా బాగున్నాయండి. so super.
M to XXL size, M to XXL వరకు దొరికిపోతుంది.
అందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
7-8 కలర్స్ ఉన్నాయి, 7-8 కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
7-8 కలర్స్ ఉంటాయి చూడొచ్చండి. ఓన్లీ 1-2 చూపించారు.
ఇగో ఇదో కలర్ కవర్, ఇదో కలర్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్న కలర్స్ దీంట్లో కూడా.
అవును, ఇది ఒక కలరా? ఓకే,
ఇగో ఇదొకటి,
సో ఇవన్నీ కలర్స్లో ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి.
నెక్స్ట్ మనకి ఇట్లా డబుల్ పాకెట్ అన్న, బ్రాండింగ్ చూడండి, కాడ్రా టైప్ ఉంటుంది,
ఓకే, కాడ్రాలో వచ్చేసిందా ఇది? కాడ్రాలో మనకి హెవీగా ఉంది, వింటర్లో చాలా బాగా యూజ్ అవుతుందండి ఏదైనా లొకేషన్కి వెళ్ళినప్పుడు.
హెవీ. దీంట్లో చెక్స్ కూడా ఉన్నాయన్న.
వావ్, బ్రష్ కాటన్లో వచ్చింది ఇది, సూపర్.
ఒకసారి క్లాత్ చూసుకోవచ్చు మీరు, డిఫరెంట్ క్లాత్ ఉంటుంది, హెవీ క్లాత్ ఉంటుంది, కానీ హెవీ
చాలా హెవీగా ఉందండి ఇది, చాలా హెవీగా ఉంది. వాక్ కంప్లీట్గా చాలా బాగుంటుంది, ప్రాపర్ ఫిట్టింగ్ వస్తాయి. మీరు విజిట్ చేసి చెక్ చేసుకోండి ప్రతి ఒక్కటి కూడా.
చాలా మంచిగా ఉంది అన్న అదే ఆర్టికల్, నేను కూడా తీసుకున్నా దాంట్లో.
Yes, and every time new collection వస్తుంది కాబట్టి మనం రెగ్యులర్గా వీడియో షూట్ చేస్తుంటాం వీళ్ళ దగ్గర వచ్చి.
ఇది చూడొచ్చు, మొత్తం ఒరిజినల్స్ ఇది, ఒరిజినల్స్ ఇది, బ్రాండింగ్ చూసుకోండి.
ఓకే, నైస్ నైస్ అన్న. సో ఇవన్నీ కలెక్షన్ అండి.
ఇది మొత్తం అన్న ఇగో ఇట్లా చెక్స్లో కూడా ఉన్నాయి.
లెనిన్లో వచ్చిందా అనేది?
ఇది కాటన్ అన్న, లెనిన్ కాదు కాటనే. ప్లేన్ కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లోనే.
Okay, nice,
ఇది మొత్తం అదే స్టాక్ అన్న, ఒక్కొక్కటి చూపించుకుంటే పోతే చాలా టైం పడుతుంది, అందుకనే కొన్ని కొన్ని చూపిస్తున్నా.
సూపర్. ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి ఇవి.
ఇది చూడొచ్చు, పార్టీ వేర్ అట్మంటారు, పబ్ వేర్, ఇట్లా జోబులో పెట్టుకొని కూడా తీసుకోవచ్చు అన్న.
ఓకే,
ఇది
సూపర్.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్న, రింకల్ ఫ్రీ ఉంటుంది క్లాత్.
రింకల్ ఫ్రీ ఉంటుందా? Okay, nice. ఇలా చాలా ఆర్టికల్స్ అయితే ఉన్నాయని చూడొచ్చు అండి మీరు.
అవును,
వావ్, ఇది కూడా చాలా బాగుంది డిజైన్ వైజ్. సో నార్మల్గా ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి మన దగ్గర
నార్మల్గా షర్ట్స్ అయితే 900 నుంచి స్టార్ట్ ఉంటాయి అన్న. సైజ్ వచ్చేసి స్మాల్ నుంచి వెళ్ళి 5XL వరకు ఉంటాయి.
సైజెస్?
ఓకే అన్న, నెక్స్ట్ అయితే కార్గోస్.
కార్గోస్ అని ఇవన్నీ
ఇవి మొత్తం కార్గోసే అన్న, ఇవి మొత్తం కార్గో సెక్షనే,
చాలా ఉన్నాయండి కలెక్షన్, చూడొచ్చు ఒకసారి మీరు.
ఫుల్ కలెక్షన్ ఉంటుంది అన్న.
ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి బ్రో కార్గోస్ మన దగ్గర?
పెన్సిల్ ఫిట్ ఉన్నాయి మన దగ్గర 1299 నుంచి స్టార్ట్ ఉన్నాయి అన్న కార్గో. అన్ని బ్రాండ్స్ ఉన్నాయి దీంట్లో, అన్నీ చాలా వెరైటీ ఉంది దీంట్లో.
ఓకే,
లూజ్ ఫిట్టింగ్ ఉంది, ఇట్లా టైట్ ఫిట్టింగ్ ఉంది, యాంకిల్ లెంత్ ఉంది, ఇగో టైట్ ఫిట్ వస్తుంది.
ఓకే,
ఇది జాగర్ ఉంది, వితౌట్ జాగర్ ఉంది. ఇగో Brand చూసుకోండి,
nice. So different different brands అని వచ్చేస్తాయండి, చూడొచ్చు ఒకసారి. నైస్.
ఇది జాగర్ అన్న. ఇది
ఎస్, సో కింద గ్రిప్ వచ్చేసింది, వితౌట్ గ్రిప్ కావాలన్నా ఉంటాయి మనకి, బాటంలో కొంచెం లాంగ్లో కావాలంటే ఉంటాయి, లాంగ్ లెంత్లో కావాలంటే ఉంటాయి.
ఈ బ్రాండ్ చూడన్నా, దీంట్లో కూడా మనకి ఇది మొత్తం ఇది స్కిన్ ఫిట్ వస్తుంది అనమాట.
ఎస్,
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
నైస్, సూపర్.
సైజ్ వచ్చేసి దీంట్లో మనకి 30 నుంచి వెళ్ళి 42 వరకు ఉంది అన్న కార్గోస్.
కార్గోజా 42 వరకు ఉంటాయి.
ఇగో
చాలా ఉన్నాయండి కలెక్షన్, ఇన్ని కలర్స్ అండ్ ఇన్ని కలెక్షన్ ఉన్నాయి చూడవచ్చు మీరు. ఎక్కడ ఉండవు అన్నట్టు ఇన్ని కలెక్షన్. సో కొన్ని మాత్రం మెయింటైన్ చేస్తుంటారు, కానీ ఇన్ని కలెక్షన్ ఎక్కడ చూడరు మీరు.
ఇది చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, క్లాత్ కూడా డిఫరెంట్ ఉంది. ఇది విత్ జిబ్, జేబ్ కూడా వస్తుంది, జిప్ కూడా వస్తుంది అన్న. దీనికి 2 ఆప్షన్ ఉంటుంది.
సూపర్ అన్న.
ఇంకోటి ఇది చూడన్నా,
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ దొరుకుతాయండి మీరు విజిట్ చేస్తే, చూసుకోవచ్చు ఒకసారి.
ఇది ఓన్లీ ఈ మోడల్ జీ స్టార్లోనే వచ్చేది ఇంతకుముందు, ఇప్పుడు ఈ బ్రాండ్లో కూడా వచ్చేసింది.
ఈ బ్రాండ్లో కూడా ఉందా? జరాలో కూడా వచ్చేసిందండి.
Branding
కొంచెం Heavy heavy cargos కావాలంటే ఉన్నాయా అన్న, ఒకసారి చూపిస్తారా?
zip model. హెవీ కార్గో కూడా ఉన్నాయన్న, అవి కూడా చూపిస్తా. ఇటు వచ్చేసి కొంచెం ముంగల్ వచ్చేసి అన్న చూపిస్తా. హెవీ కార్గో అంటే హెవీ కార్గో కూడా ఉన్నాయన్న.
ఇదిగో అన్న హెవీ కార్గో.
హెవీ కార్గోస్ ఉంటాయి ఇవన్నీ. నైస్. సో ఇలాంటి కార్గోస్ కావాలంటే కూడా ఉంటాయి.
ఇది 1999 పడుతుంది. ఇది 1999 పడుతుంది.
1999 ఉంటుందా? Any size.
30 size నుంచి వెళ్ళి 42 సైజ్ వరకు అవైలబుల్ ఉంది.
Super super.
ఏ సైజ్ అయినా తీసుకోండి, 1999.
ఎన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో?
దీంట్లో ఒక 5-6 కలర్స్ అయితే ఆరామ్సే వచ్చేస్తాను, దొరికిపోతాయి.
అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయా?
ప్యాటర్న్స్ కూడా వేరే వేరే ఉంటాయి. ఇది దీనికి ఇక్కడ జిప్ ఉంది కదా, కొన్నిటికి ఇక్కడ జిప్ వస్తుంది, కొన్నిటికి కింద ఇట్లా టైట్ చేసుకొని వస్తుంది, కొన్నిటికి టైట్ చేయడానికి రాదు.
ఓకే. ఓకే. ఓకే, డిపెండ్స్.
బ్యాగీ మోడల్ ఉంటుంది.
అవును,
దీంట్లో కూడా చాలా ఉంటాయి వెరైటీ, అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అవన్నీ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
ఒకసారి స్టోర్కి విజిట్ అయితే అర్థమవుతుంది అన్న ఏముంది ఏం లేదు వెరైటీ అనేది.
సూపర్ అన్న.
ఇవి రీసెంట్లీ స్టార్ట్ చేసినాం అన్న
ఐఫోన్ కేసెస్ అన్న?
ఐఫోన్ కేసెస్ అన్న.
వావ్. సో యూఏజీ చూసుకోవచ్చు అండి, ఇది మోడల్ చాలా బాగుంది. ఏ మోడల్స్కి వస్తాయన్న మన దగ్గర ఇవి?
ఇవి మన దగ్గర 16 ఉన్నాయి, 15 ఉన్నాయి, 15 Pro Max ఉంది, 15 Plus ఉంది.
ఓకే, నైస్ నైస్.
మొత్తం
చూడొచ్చండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్కి అయితే ఉన్నాయి. ఓన్లీ ఐఫోన్ కేసెస్ అన్న అన్ని?
ఓన్లీ ఐఫోన్ కేసెస్ అన్న.
సూపర్.
నెక్స్ట్ ఇట్లా ట్రాన్స్పరెంట్ కూడా ఉన్నాయి అన్న,
బ్యాక్ కవర్స్ అన్నీ.
Back covers.
Okay, different different articles ఉన్నాయండి, చూడొచ్చు.
ఇది దీని పేరేమో మనకు అంత ఐడియా లేదన్న. ఇది చూడు సిలికాన్.
ఎస్, సిలికాన్ కేసెస్ కూడా ఉన్నాయండి. అంటే ఇవన్నీ ఏ కాస్ట్లో ఉంటాయన్న?
ఇది వచ్చేసి 1499 అన్న. ఇది సిలికాన్ ఇట్లా ఛార్జింగ్ పెట్టగానే ఎక్కుతుంది కదన్న, ఇది అన్నమాట పౌచ్. ఇది డైరెక్ట్ ఛార్జర్ వస్తుంది.
ఓకే, నైస్ నైస్, చాలా బాగున్నాయండి, చూడొచ్చు.
దీంట్లో ట్రాన్స్పరెంట్ కూడా ఉన్నాయి అన్న. నెక్స్ట్ స్వెట్ షర్ట్స్ అన్న. స్వెట్ షర్ట్స్ వర్డ్స్ మొత్తం వింటర్ కలెక్షన్.
ఓకే, వింటర్ కలెక్షన్ అన్ని. సో చూసుకోవచ్చు అండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో వింటర్లో కూడా. సో ఇంటర్నేషనల్ బ్రాండ్ ఏదైతే చూసుకోవచ్చు, చాలా మంది వెయిట్ చేస్తుంటారు ఇలాంటి కలెక్షన్ కోసం. చాలా హెవీగా కూడా ఉంది స్వెట్ షర్ట్. సూపర్. సో ఇవన్నీ సెలబ్రిటీలు వేరేసే బ్రాండ్స్ అండ్ అలాంటి సేమ్ కలెక్షన్ అండి.
ఇదిగో
క్వాలిటీ కూడా చాలా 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 బాగుంటాయి. స్వెట్ షర్ట్స్ అన్నీ చూడొచ్చు ఒకసారి మీరు, చాలా బాగున్నాయి. హుడీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కదా అన్నీ, సో చూసుకోవచ్చు.
హుడీస్ కూడా ఉన్నాయన్న. ఎం నుంచి XXL వరకు ఉన్నాయన్న.
ఎస్, ఇది వచ్చేసి ప్రింట్లో మనకి హైఎం బోజ్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది. సూపర్, నైస్ నైస్. సైజ్ ఏముంటాయి అన్న మన దగ్గర స్వెట్ షర్ట్స్వి?
సైజెస్ అదే చెప్పినా కదా, ఎం నుంచి XXL వరకు ఉంటాయి, M to XXL.
M to XXL. Articles అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి, చూడొచ్చు ప్రతి ఒక్క బ్రాండ్ ఉంటుంది.
ఈ స్వెట్ షర్ట్స్లో అయితే 3XL వరకు ఉన్నాయి, 3XL వరకు ఉన్నాయి స్వెట్ షర్ట్స్
అవునా, సూపర్. ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు బ్రో స్వెట్ షర్ట్స్లో మన దగ్గర?
చాలా ఉన్నాయి అన్న. ఇంకో ఇదొక బ్రాండ్, దీంట్లోనే చాలా ఉన్నాయి.
ఎస్, వావ్, స్వెట్ షర్ట్స్లో చాలా బాగున్నాయి కలెక్షన్, క్వాలిటీ కూడా నైస్.
ఇగో ఇదొకటి, ఇది వేరే బ్రాండ్ మళ్ళీ. ఇది చూడొచ్చు అన్న, ఇది మస్తు ఉంటుంది. బ్యాక్ ప్రింట్ కూడా వస్తుంది.
సూపర్. సో ఇవన్నీ ఎలా ఉన్నాయన్నా కాస్ట్ వైజ్ స్వెట్ షర్ట్స్ మన దగ్గర?
జస్ట్ 1499 స్టార్టింగ్, 1499 అన్న.
1499?
క్లాత్ కూడా చూసుకోవచ్చు మీరు, ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు.
సో క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుందండి, మీరు విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు క్వాలిటీ కూడా. Nice nice. So క్వాలిటీలో అయితే ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు మీకు. ఇలాంటి క్వాలిటీ అయితే మోస్ట్లీ రేర్గా దొరుకుతుంది హైదరాబాద్లో. అలాంటి మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు. వింటర్లో కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ స్వెట్ షర్ట్స్ అన్నీ. సూపర్ అన్న.
ఇది కూడా చూడొచ్చు అన్న. నెక్స్ట్ ఇగో ఇది ఇండియన్ బ్రాండ్.
ఎస్, వర్క్ ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవి కలర్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయి. Yes, so one stop destination అని చెప్పొచ్చు అండి ఇది వచ్చేసి. అంటే మీకు అన్నీ దొరికేసాయి ఇక్కడే ఇంకా. సో వేరే వేరే ప్లేస్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. సో నార్మల్గా మనకి తక్కువ క్వాలిటీ తక్కువ కాస్ట్లో అయితే మెయింటైన్ చేయరు, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు.
ఏదన్నా
బ్రాండ్స్లో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. సో నేను చూసినప్పుడే.
ఇంకోటైనా ఫిక్స్ రేట్స్ ఉన్నాయన్నా కస్టమర్, ఫిక్స్ రేట్స్ ఉన్నాయన్నా.
అవునా, ఫిక్స్డ్ రేట్ ఉంటాయి మన దగ్గర?
కస్టమర్ చాలామంది అడుగుతారు, వీడియోలో ఒక రేట్ చెప్తారు, ఇక్కడ ఒక రేట్ చెప్తారని.
ఓకే,
ఏది రేట్ ఉంటుందో ట్యాగ్ మీద అయితే రేట్ ఉంటుందో అదే రేటు ఫిక్స్ రేట్ ఉంటుంది.
ఎస్, ఫిక్స్డ్ రేట్ ఉంటుందా? సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా విజిట్ చేస్తే కాంప్లిమెంటరీ ఆఫర్స్ ఇస్తారా అన్న?
ఇస్తామన్నా.
So thank you so much అన్న. ఎస్, సో ఇక్కడ హుడీస్ కూడా ఉన్నాయి చూడొచ్చు.
హుడీస్ కూడా ఉన్నాయి చూడొచ్చు.
హుడీస్లో కూడా చాలా కలెక్షన్, అవి కూడా కొన్ని చూపించండి అన్న మన వ్యూవర్స్కి.
ఓకే,
జిప్పర్లో వచ్చినాయి ఇవి. సో బ్రాండ్ అయితే చూసుకోవచ్చు అండి.
జిప్పర్ అన్న
వావ్, సో ఇన్సైడ్ ఫ్లీజ్ కూడా ఇవన్నీ కరెక్ట్ ప్రాపర్గా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి చూడొచ్చు, స్మూత్గా ఉంది క్వాలిటీ కూడా. నైస్.
With cap.
So ఇది ఒక డిఫరెంట్ బ్రాండ్లో వచ్చేసిందండి.
దీంట్లో కూడా చాలా ఉన్నాయన్న వెరైటీ.
సో ఇవన్నీ జిప్పర్యానా?
మొత్తం జిప్పర్. క్లాత్ కూడా చూసుకోవచ్చు, హెవీ క్లాత్ ఉంటుంది.
సో బాగున్నాయండి క్వాలిటీ వైజ్ అయితే. ఎస్,
ఇది కూడా జిప్పే చూడన్న.
ఓకే. సో ఇవన్నీ అప్ టు XXL వరకు ఉంటాయా?
Up to XXL, small to XXL వరకు ఉన్నాయి హుడీస్.
ఓకే,
ఇది హాఫ్ జిప్ డిఫరెంట్ మోడల్ అన్నాను,
హాఫ్ జిప్ ఉంటుందా?
హాఫ్ జిప్ ఇది.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉందండి కలెక్షన్ కూడా. ఇది
నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు, ప్లెయిన్, Total plain.
ఫుల్ ప్లెయిన్లో ఉంటుందా అనేది?
దీంట్లో కూడా అయితే 10 కలర్స్ ఉన్నాయి అన్న.
Yes,
దీంట్లో 10 colours ఉన్నాయి.
10 colours. Okay, nice nice. So కొంత ప్లెయిన్లో కూడా ఇష్టపడుతున్నారు ఎలాంటి బ్రాండింగ్ ఉండకుండా. సో అలాంటి వాళ్ళ కోసం చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఎస్,
ఇవి ఇట్లా డిఫరెంట్ దీంట్లో కూడా ఉన్నాయన్న.
ఈ బ్రాండ్ కూడా చూసుకోవచ్చండి, చాలా డిఫరెంట్గా ఉంది ఇది క్వాలిటీ కూడా. సో ప్రతి దాంట్లో మనకి కలర్స్ ఉంటాయి కదా అన్న చూపించిన దాంట్లో.
కాలర్లో అట్లా ఉంటాయి, కొన్నిట్లో ఉన్నాయి, కొన్నిట్లో లేవన్నమాట.
సో హాఫ్ జిప్లో ఫుల్ స్లీవ్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి Collar neck T shirt అన్నమాట ఇది.
హాఫ్ జిప్లో full sleeve with collar.
ఎస్,
ఇందాక అది చూపించిన కన్నా ఓల్డ్ క్లాత్, దాంట్లో ఇది వేరే కలర్.
సో ఉలెన్ క్లాత్లో వచ్చేసింది కొంచెం డిఫరెంట్గా.
అవునన్న, కలర్స్ అనమాట దాంట్లో.
నైస్. ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది, ఫుల్ హెవీ ఉంటుంది క్లాత్ కూడా, మొత్తం బ్రాండింగ్ ఉంటుంది విత్ హాఫ్ జిప్.
ఓకే, బ్రాండింగ్ వచ్చేస్తుంది అంతా. సూపర్.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడు.
అవునా, నైస్ అన్న.
3 కలర్స్ ఉన్నాయి అన్న దీంట్లో, 3 కలర్స్.
3 కలర్స్, సూపర్.
ఇది కాలర్ ఫుల్ హ్యాండ్స్, కాలర్లో ప్రింటెడ్.
ఇది చూడొచ్చు, టోటల్లీ పార్టీ వేర్ ఉంటుంది.
వర్క్ వచ్చేసింది అంతా డిఫరెంట్ డిఫరెంట్గా, చాలా బాగుంది ఇది. సో ఈ బ్రాండింగ్తో వచ్చేసింది అనమాట. బటన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయన్న, 3 కలర్లు ఉన్నాయి దీంట్లో కూడా.
Okay, nice. So ఇవన్నీ ఉన్నాయి, డెఫినెట్లీ విజిట్ చేయండి, చెక్ చేసుకోండి మీరు కూడా, చాలా బాగా నచ్చుతాయి మీకు కూడా. స్వెట్ షర్ట్స్లోనే ఎన్ని కలెక్షన్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఒకసారి మొత్తం చూపి అన్న.
సో ఇవన్నీ స్వెట్ షర్ట్స్ అండ్ హుడీస్లోనే అండి, చూసుకోవచ్చు. జస్ట్ ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటే డిస్ప్లేలో ఇన్ని పెట్టారనమాట వీళ్ళు.
నెక్స్ట్ షర్ట్స్ అన్న. షర్ట్స్ అయితే ఇవన్నీ అన్న మొత్తం. దీంట్లో అన్ని సైజెస్ కూడా ఉన్నాయి, హాఫ్లో కూడా ఉన్నాయి, ఫుల్ కూడా ఉన్నాయి, ప్లెయిన్లో ప్రింటెడ్ కూడా ఉన్నాయి, ఇటు సైడ్ కూడా ఉన్నాయి, అది కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇగో ఇవి కూడా వస్తాయి అన్న.
సో ఇన్ని ఉన్నాయండి షర్ట్స్లోనే కలెక్షన్ చూసుకోవచ్చు. అన్నీ చూపించలేదు మీకు, చాలా తక్కువ చూపించారు ఇప్పుడు.
వీడియో లెంత్ అవుతుంది అని చెప్పి కొన్నే చూపించిన అన్న షర్ట్స్.
సో అన్నీ ఎస్, సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లలో ఉంటాయి కదా అన్న?
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఇగో యూఎస్ పోలో చూసుకోవచ్చు మీరు. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి. స్పెషల్ యూఎస్ పోలో వచ్చేసి మన దగ్గర స్కానబుల్ ఆర్టికల్ ఉంటుంది అన్న. ఈ కాటన్ టోటల్ బ్రాండ్ చూసుకోండి ఒకసారి.
ఓకే, ఎస్.
ఇదొకటి. ఇక స్వెట్ షర్ట్స్ ఈడ కూడా ఉన్నాయి చూడన్న. ఇంకా ఇది అట్లా కాటన్లో కూడా ఉంటాయి స్వెట్ షర్ట్స్.
ఓకే, స్వెట్ షర్ట్స్ కూడా చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే. డెఫినెట్లీ అయితే విజిట్ చేయండి.
ఒకసారి స్టోర్కి కంపల్సరీ విజిట్ కండి. ఓకే అన్న. నెక్స్ట్ పోలో టీ షర్ట్స్ అన్న, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్న.
టీ షర్ట్ collection అండి ఇవన్నీ.
అవునన్న, మొత్తం కలెక్షన్స్.
సో చూడొచ్చు అండి ఒకసారి, ఓన్లీ డిస్ప్లేలో ఇన్ని కలెక్షన్ అయితే ఉన్నాయి చూడొచ్చు ఒకసారి.
ఇగో
వావ్,
టీ షర్ట్స్లో అన్న చాలా ఇప్పుడైతే ప్రజెంట్ అన్న చాలా బ్రాండ్స్ ఉన్నాయి అన్న.
ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు బ్రో మన దగ్గర? ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు? ఓకే,
అన్నీ వేరే వేరే బ్రాండ్స్ ఉన్నాయి, వేరే వేరే బ్రాండింగ్తో ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. దీంట్లో కూడా బాల్మెన్ ఉంది, ఏక్స్ ఉంది, హ్యూగో బాస్ ఉంది, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఎస్.
ఇగో ఇది రేర్ ర్యాబిట్
సో ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి bro collar neck?
899 నుంచి స్టార్ట్,
899. 890 నుంచి స్టార్ట్ అయిపోతాయండి. ఆల్మోస్ట్ అప్ టు ఏ కాస్ట్ వరకు ఉంటాయి? 1500 ఉంటాయా?
1500 వరకు ఉంటుంది. ఇది హాఫ్ జిప్ పోలో బ్రాండ్ చూసుకోవచ్చు, Ralph Lauren.
Quality wise definitely బాగుంటాయండి. మీరు విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా పర్ఫెక్ట్గా చూసుకొని తీసుకోండి. చాలా చాలా మంది అయితే విజిట్ చేస్తుంటారు వీళ్ళ స్టోర్కి అయితే. And all over India delivery కూడా చేస్తుంటారు. సో మీరు ఎక్కడి నుంచైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. All over India delivery ఉంటుంది డెఫినెట్లీ. ఓన్లీ ప్రీపెయిడ్ ఉంటుంది కదా మన దగ్గర?
Only prepaid, only prepaid
prepaid ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ప్రీపెయిడ్ అనమాట.
బ్రాండింగ్తో వస్తుంది టీ షర్ట్.
ఓకే, చాలా బ్రాండ్స్ అయితే ఉంటాయి, చూడొచ్చు ఒకసారి మీరు. ప్రతి ఒక్కటి చూపిస్తే చాలా పెద్ద లెందీ వీడియో అవుతుంది, కానీ కొన్ని మాత్రమే చూపిస్తున్నారు. డెఫినెట్లీ వీళ్ళ స్టోర్కి అయితే విజిట్ చేయండి. అండ్ ఆల్సో వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది స్వాగ్ అని చెప్పేసి. సో ఆల్సో ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, మీరు ఫాలో అవుతే రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట దాంట్లో.
ఎస్. సో ఇవన్నీ కలెక్షన్ ఉన్నాయా అన్న?
ఈ మొత్తం కలెక్షన్ అన్న ఇట్లా చూపించుకుంటూ పోతే చాలా ఉన్నాయి దీంట్లో. మనకి వీడియో చాలా లెంత్ అయిపోతుంది.
ఎస్. సో ఆల్సో మనకి మెన్స్లో కూడా బ్యాగ్స్ ఉన్నాయా అన్న మనకి?
ఇది యూనిసెక్స్ అన్న, ఈ బ్యాగ్స్ ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే, వావ్. సో ఇవన్నీ కలెక్షన్ అండి, చూడొచ్చు బ్యాగ్స్లో కూడా. సో చాలా డిఫరెంట్ ఆర్టికల్స్ అవుతున్నాయి, డెఫినెట్లీ విజిట్ చేయండి.
ఇది ఒకసారి కస్టమర్ విజిట్ చేసిందంటే మన దగ్గర ఇట్లా బల్క్ తీసుకెళ్తారన్న. ఇవి మొత్తం కస్టమర్ సెలెక్ట్ చేసినాయి ఇవి.
ఓకే.
ఇవి సంచిలో దాంట్లో ఉన్నాయి.
సో ఆల్సో మనకి యాక్సెసరీస్ వాచెస్ కూడా ఉన్నాయి కదా అన్న?
వాచెస్ కూడా ఉన్నాయి, వాచెస్ ఉన్నాయి, డియోస్ ఉన్నాయి, మెన్సీ కలెక్షన్ ఉంది వాచ్లో, ఉమెన్స్ది కూడా ఉంది.
ఎస్, ప్రతి ఒక్కటి A to Z దొరికేస్తాయండి. మెన్స్కి సంబంధించి అయితే A to Z దొరికేస్తాయి.
okay,
బ్యాగ్స్ ఉన్నాయి, ఇప్పుడు షూస్ కూడా ఉన్నాయి, ఫ్లిప్ ఫ్లాప్స్ ఉన్నాయి, అండ్ లేడీస్కి వాచెస్ కూడా ఉన్నాయి, మెన్స్ వాచెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి వాచెస్ చూడన్నా,
సో మీరు చెక్ చేసుకోవచ్చు విజిట్ చేసి.
వ్యాలెట్స్ కూడా ఉన్నాయన్న మే ఉమెన్స్కి వ్యాలెట్స్ బి ఉన్నాయి, మళ్ళీ మెన్స్ కూడా వ్యాలెట్స్ ఉన్నాయి.
వ్యాలెట్స్ కూడా ఉన్నాయా? Nice nice. So చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఏ కాస్ట్ నుంచి ఉన్నాయన్న
ఇవి వచ్చేసి మనకి 1300 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
వాచెసా?
దీంట్లో అయితే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట. ఇగో
సూపర్, చాలా ఉన్నాయండి, అన్నీ చూపించలేరు కాబట్టి మీరు విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా మీరు రాలేకపోతే డెఫినెట్లీ మీకు వీళ్ళకి వీడియో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఆన్లైన్.
మీరు వీడియో కాల్ చేసి అన్ని ప్రతి ఒక్కటి చూపిస్తారు, దాని నుంచి మీరు చూస్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. నైస్ అన్న, super. Thank you so much అన్న.
ఓకే అన్న.